పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీన రాశి వారికి ఈ వారం కనుక పరిశీలిస్తే ఆల్ టైమ్ బెస్ట్ అని చెప్పాలి. ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఫలితాన్ని ఈ వారంలో మీన రాశి వారు పొందుతారు. కారణం ఏమిటంటే రాశ్యాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడు, ద్వితీయ స్థానంలో కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, పంచమ స్థానంలో బుధ శుక్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. పంచమంలో బుధుడు కానీ పంచమంలో శుక్రుడు కానీ సంతానపరంగా మంచి ఫలితాన్ని ఇస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అనుకూలంగా మారుతుంది. అలానే సంతానపరంగా ఏర్పడిన ప్రతికూలతలు తొలగిపోతాయి. ఎవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నారో, ఏ కాలేజీలో మీరు సీటు కోసం అయితే ప్రయత్నిస్తున్నారో అది చక్కగా అనుకూలంగా మారుతుంది. అలానే మీనరాశిలో జన్మించినటువంటి వారు వివాహం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా, ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి కూడా ఈ ఈ వారం చాలా అనుకూలం అని చెప్పాలి. దాంతోపాటు అనేకమైనటువంటి విషయాలు, అలానే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. ఏ పని అనుకుంటే ఆ పని చక్కగా అనుకున్న కాలంలో సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలికంగా రుణబాధలతోటి, రుణ సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఆ రుణాలు తీరిపోయేటటువంటి అవకాశం కూడా ఈ మాసంలో, ఈ వారంలో కనిపిస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారికి పోటీ పరీక్షల్లో విజయవంతంగా పూర్తి చేస్తూ ఉంటారు. అన్నింటికంటే ముఖ్యంగా చెప్పాలంటే స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. గతంలో తండ్రి యొక్క ఆరోగ్యంతో ఇబ్బంది కలిగినటువంటి మీన రాశి వారికి తండ్రి యొక్క ఆరోగ్యం అనుకూలంగా మారుతుంది. నూతన విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి అని చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఉద్యోగపరంగా అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, కాంట్రాక్ట్ ఉద్యోగం చేసేటటువంటి వారికి కొంచెం శ్రమ పెట్టినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. 7వ తేదీ ఉదయం నుంచి 9వ తేదీ ఉదయం 7:53 వరకు గోల్డెన్ టైం. అసలు ఎటువంటి అద్భుతమైన పరిస్థితి అంటే ఏ పని అనుకున్నా సరే 7, 8, 9వ తేదీలు బ్రహ్మాండంగా మారుతూ ఉంటాయి. వివాహపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా లేదా విద్యాపరంగా మంచి ఫలితాన్ని పొందుతారు. 9వ తేదీ ఉదయం 7:53 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు కొంచెం అనారోగ్యం కనిపిస్తూ ఉంటుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు.
కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి 9, 10, 11వ తేదీలలో. మరలా 11వ తేదీ రాత్రి 7:50 నుంచి 13వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలంగా ఆహ్లాదకరంగా మారుతూ ఉంటుంది. శుభవార్తలు వినటం కానీ, ఎక్కడైతే ఏ పనైతే గతంలో ఆగిపోయిందో ఆ ఆగిపోయినటువంటి పనులను మరలా మరలా మొదలు పెట్టడం అనేటటువంటివి కూడా జరుగుతున్నాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మీనరాశిలో జన్మించినటువంటి వారు గతంలో ఎప్పుడూ పొందనంత అద్భుతమైన ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అనేక రకాలైనటువంటి విషయాల్లో లాభాల దిశగా మీనరాశి వారు అడుగులు వేయబోతున్నారు. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.